నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ ఏంటో అని చూస్తున్నారా? మ్యాగీతో maggi masala, అలాగే చక్కగా ఎగ్స్తో వెజిటబుల్స్తో కలిపి చేసుకున్నాను. మీరు డైరెక్ట్గా మ్యాగీ చేసుకునే కన్నా ఇలా వెజిటబుల్స్ కోడిగుడ్డుతో ట్రై చేసి చూడండి, లేదా కోడిగుడ్డు చికెన్ అయినా సరే సూపర్గా ఉంటుంది. చక్కగా మనకి ఫాస్ట్ food దగ్గర తీసుకునే న్యూడిల్స్ లాగా అంత సూపర్గా వస్తుంది మన ఇంట్లో చేసుకునే ఈ maggi masala. మరి ఇంకెందుకు ఆలస్యం, క్యారెట్, కొద్దిగా బీన్స్, మనకి ఎక్కువగా ఉండే ఇంట్లోనే ఉండే టమాటో, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కోడిగుడ్డుతో ఇలా ట్రై చేసి చూడండి. బీన్స్, క్యారెట్ లేకపోయినా పర్వాలేదు, ఉల్లిపాయ, టమాటో, పచ్చిమిరపకాయలు, కోడిగుడ్డు ఉంటే చాలు. ఈరోజైతే ఇక్కడ రెసిపీ ఎగ్తో మ్యాగీ చేసుకుంటున్నాను. ఎగ్ ఒక్కటే కాకుండా కొన్ని వెజిటబుల్స్ను కూడా వేసుకుంటున్నానండి. అవేంటో చూపిస్తున్నాను ఇక్కడ. నేనైతే ఇక్కడ బీన్స్, ఈ ఎగ్ అయితే రెండు, ఇక్కడ నేను రెండు ఎగ్స్కి మ్యాగీ వచ్చేసి రెండు స్లైసెస్ తీసుకున్నాను. అలాగే maggi masala కూడా టూ ప్యాకెట్స్, రెండు కోడిగుడ్లతో పాటుగా ఒక క్యారెట్, అలాగే బీన్స్ ఒక మూడు ఇలా చిన్నగా తరిగి పెట్టుకున్నాను. కొంచెం కొత్తిమీర, టమాటో మీడియం సైజుది ఒకటి, ఉల్లిపాయ చిన్న సైజుది ఒకటి, పచ్చిమిరపకాయ ఒకటి, అలాగే వెల్లుల్లి సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. దీంట్లోకి కొద్దిగా ఉప్పు కారం తీసుకున్నాను, ఎందుకంటే వెజిటబుల్స్ కోడిగుడ్లోకి కావాలి కాబట్టి. ఈ మ్యాగీ వరకు అయితే మ్యాగీ మసాలాలో ఉన్న స్పైసెస్ సరిపోతాయి, కానీ వెజిటబుల్స్కి అలాగే కోడిగుడ్డుకి కలిపి ముందుగా కొద్దిగా ఉప్పు అలాగే కారం తీసుకున్నాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకుంటున్నాను. ముందుగా వెజిటబుల్స్ని కొద్దిగా వేయించుకోవడం కోసం రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకున్నాను. హై ఫ్లేమ్లో ఉంచి ఆయిల్ అయితే ముందుగా హీట్ అవనిస్తున్నాను. ఇక్కడ ఆయిల్ హీట్ అయిన వెంటనే ముందుగా వెల్లుల్లి రెమ్మలు వేసేసుకుంటున్నాను. వెల్లుల్లి రెమ్మలతో పాటుగా ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేస్తున్నాను. పచ్చిమిరపకాయ అనేది మీ ఇష్టం అండి, కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఒకటి రెండు నిమిషాల్లోనే ఉల్లిపాయ అంతా సాఫ్ట్గా అయిపోయింది. ఉల్లిపాయ అనేది ఇక్కడ మనకి వేగాలండి, లేదంటే కొంచెం మనకి స్వీట్గా అనిపిస్తుంది మ్యాగీ. అందుకోసమే ఇక్కడ హై ఫ్లేమ్లో ఉంచి వేయించుకుంటున్నాను ఉల్లిపాయని, కొద్దిగా కలర్ షేడ్ అయ్యే వరకు. ఇందులోనే ఉన్న వెల్లుల్లి కూడా చక్కగా వేగాలి కాబట్టి హై ఫ్లేమ్లోనే బాగుంటుంది. ఇక్కడ చూడండి, ఉల్లిపాయ అంతా సాఫ్ట్గా అయిపోయిన తర్వాత టమాటా వేస్తున్నాను. వీటితో పాటుగా క్యారెట్ అలాగే బీన్స్ కూడా వేసేసుకుంటున్నాను. రెండు నిమిషాల పాటు మూత పెట్టేస్తున్నాను. క్యారెట్ బీన్స్ మనకి కంప్లీట్గా ఫ్రై అవ్వవసరం లేదు, సాఫ్ట్గా అయిపోతే చాలు. ఇక్కడైతే మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేస్తున్నాను స్టవ్ని. మూత తీస్తున్నాను రెండు నిమిషాల తర్వాత.
ఇక్కడ చూడండి, టమాటా అంతా మెత్తగా అయిపోయింది. అలాగే వెజిటబుల్స్ కూడా సాఫ్ట్గా వచ్చేసినాయి. ఇప్పుడు ఇందులోకి ఎగ్స్ బీట్ చేసి వేసుకుంటున్నాను నేను. ఎగ్స్ వేసేటప్పుడు మాత్రం హై ఫ్లేమ్లోనే ఉంచుతున్నానండి ఇక్కడ స్టవ్ని. మీకు మ్యాగీ క్వాంటిటీకి తగ్గట్టుగా ఎగ్స్ని తీసుకుంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇక్కడైతే ఎగ్స్ మొత్తం కలిపేస్తున్నాను. హై ఫ్లేమ్లోనే ఉంచుతున్నానండి. వెజిటబుల్స్తో పాటుగా చక్కగా ఎగ్ కూడా చిన్న చిన్న ముక్కలుగా అయిపోతేనే మ్యాగీతో తినేటప్పుడు పంటి కింద పడుతూ బాగుంటుంది. పెద్ద పెద్ద ముక్కలుగా అంటే మీకు మ్యాగీతో కలిసినట్లుగా రాదు. ఇప్పుడే ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. వెజిటబుల్స్కి తగినట్లుగా సాల్ట్, అలాగే కొంచెం కారం కూడా, ఇందులోనే కొంచెం కొత్తిమీర కూడా. ఇదంతా ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను ముందు. మీరు ఎవరైనా సరే ఎగ్ బుర్జిలాగా అలాగే తినాలి అనుకునే వాళ్ళకి ఇలా కొంచెం క్యారెట్ బీన్స్ ఎక్కువ వేసేసుకొని ఇలా చేసేసుకొని డైరెక్ట్గా స్పూన్ పెట్టుకొని తినేసేయచ్చు. ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను ఇదంతా కూడా. ఇప్పుడు ఇప్పుడు ఇక్కడైతే నేను త్రీ కప్స్ వరకు వాటర్ తీసుకుంటున్నాను. హై ఫ్లేమ్లో ఉంచి మరగనిస్తున్నాను. ఇక్కడైతే నేను తీసుకున్న మ్యాగీని మొత్తం మెత్తగా ఇచ్చేస్తున్నాను. వాటర్ మరిగినాయో లేదో చూస్తున్నాను ఒకసారి. ఇక్కడ చూడండి, వాటర్ అంతా మరుగుతున్నప్పుడు మ్యాగీ మొత్తం ఇందులోకి వేస్తున్నాను. అలాగే మ్యాగీ మసాలాను కూడా. మీకు మ్యాగీ పౌడర్ వేసిన తర్వాత మొత్తం ఒకసారి కలుపుకుంటే మీకు ఉండలు చుట్టకుండా ఉంటుందండి. అలాగే ఈ మ్యాగీకి అయితే మసాలా ఫ్లేవర్ అంతా చక్కగా పడుతుంది ముందుగానే వాటర్లో వేసి ఉడికించుకోవడం వల్ల. మీడియం ఫ్లేమ్లో ఉంచుతున్నాను రెండు నుంచి మూడు నిమిషాల పాటు. మూత కూడా పెట్టేస్తున్నాను. మూడు నాలుగు నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను చూడండి. మ్యాగీ అంతా వాటర్తో చక్కగా ఉడికిపోయింది కదా, ఇంకా వాటర్ అయితే లేదు. ఇప్పుడైతే ఫైనల్గా నేను ప్రిపేర్ చేసుకున్న ఎగ్ అలాగే వెజిటబుల్ అంతా కూడా ఇందులోకి వేస్తున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర కూడా ఒకసారి కలిపేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఒట్టి మ్యాగీ తినే కన్నా కూడా ఇలా ట్రై చేసి చూడండి, పెద్దవాళ్ళకు కూడా నచ్చుతుంది పిల్లలతో పాటుగా. ఇంకా మీరు కావాలనుకుంటే సన్నగా చికెన్ కూడా ఫ్రై చేసుకొని ఇందులోకి వేసుకోవచ్చు. ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసినలాగానే, అలాగే చికెన్ ఫ్రైడ్ రైస్ చేసేలాగానే ఎగ్ మసా egg maggi masala, అలాగే చికెన్ మసాలా, చికెన్ maggi masala సూపర్గా ఉంటుంది.
ఇంకా నేను సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను స్టవ్ ఆఫ్ చేసి. చూసారు కదా, ఎగ్ maggi masala రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encouragement. Thank you for watching. Thank you.